నాన్న, అమ్మ క్యారేజ్ పంపించింది నాన్న.
ఆ, ఇక్కడ పెట్టు. అరే ఏంట్రా ఈరోజు నీ రిజల్ట్ అంట కదా?
అవును నాన్న.
పాస్ అయ్యావా?
నాన్న అది
ఆ చరణు చెప్పు.
హలో బాబు, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను బాబు. నా కొడుకు మంచి మార్కులతో పాస్ అయ్యాడు, అది కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. అవును, నీ కొడుకు ఎంత మార్క్స్? అవునులే, నా కొడుకు వచ్చినన్ని మార్కులు రాకపోవచ్చు, ఇంతకీ ఫెయిల్ అవ్వలేదు కదా. సరేలే, నీ కొడుకు ఏం చదివాడని మార్కులు రావటానికి?
సరే, నేను తర్వాత మాట్లాడతాను. నీ మొహం చూస్తేనే అర్థమవుతుందిరా నువ్వు ఫెయిల్ అయ్యావని. నువ్వు దేనికి పనికిరావురా. నువ్వు రేపటి నుంచి షాప్కి వచ్చి పని చేసుకో.
సార్, ఈ లిస్ట్లో ఉన్నవి ఇంటికి పంపించండి. నా తమ్ముడు రేవంత్ వాళ్ళ ఫ్రెండు కదా నువ్వు?
అవునక్క.
స్టేట్ ఫస్ట్లో పాస్ అయ్యావంట కదా, కంగ్రాట్స్.
Thanks అక్క.
ఎవరిని చూసుకొని ఎవరిని అనుకుంటున్నావమ్మా? మా వాడికి అంత సీన్ లేదు.
అయ్యో అంకుల్, మీ కొడుకు స్టేట్ ఫస్ట్ వచ్చాడు. ఈరోజు పేపర్లో కూడా వచ్చాడు కదా, చూడలేదా మీరు?
అవునా?
తల్లిదండ్రులుగా మీరే పిల్లల్ని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? ఐదు నిమిషాల క్రితం ఎవరో ఏదో అన్నారని మీ కొడుకుని తిట్టారే గానీ తెలిసిన ప్రయత్నం చేశారా?
నన్ను క్షమించరా నిన్ను తప్పుగా అనుకున్నందుకు.
అయ్యో పర్లేదు నాన్న, నువ్వే కదా అనింది.
ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.